ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ఏ దిశల్లో ఎటువంటి తప్పిదాలు చేయడం వల్ల మనకి ఇబ్బందులు కలుగుతుంటాయి, జాతక చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్కి వాస్తుకి ఎటువంటి లింక్స్ వల్ల ఆ తప్పిదాలు జరుగుతుంటాయి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈశాన్యం నుంచి దేవతలు ఏమిటి, ఎందుకు అలా జరుగుతుంది అనేటువంటిది. ఆ రకంగా మనం ఎటువంటి చిన్న చిన్నవి ఏదో మనం వాస్తు అనగానే మొత్తం కోల్చేసేయాలి అది ఇది అంటూ ఉంటాం. అలా కాకుండా చిన్న చిన్నవి ఎలా చేయాలి, ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చూసిన కేసెస్ ఏవైతే వాస్తు వెళ్ళినప్పుడు చూసినవి ఏవైతే ఉంటాయి అటువంటి వాళ్ళకి ఏ మార్పు రావడం వల్ల, వాళ్ళు ఏం మార్చుకోవడం వల్ల ఎటువంటివి జరిగింది అనేటువంటిది మీకు అర్థమయ్యేలా చెప్తాను. వన్ బై వన్ మనం తెలుసుకుందాం. చాలామంది డిప్రెషన్లో ఉంటూ ఉంటారు. ఎందుకు అంటే కారణం వాళ్ళకు కూడా అర్థం కాదు. జ్యోతిష్శాస్త్రంలో డిప్రెస్ అవ్వడానికి కారణం ఏమిటి అంటే మనకి వేదంలో చంద్రమా మనసో జాతః అనేటువంటిది ఉంది. సో ఎప్పుడైతే చంద్రమా మనసో జాతః అనేటువంటి శ్లోకం ఉందో ఎవరి జాతకంలో అయినా చంద్రుడు పాడయ్యాడు, పాడవడం అంటే పాపగ్రహాలతో ఉండడం లేదా రాహుతో కలిసి ఉండడం, కేమద్రుమ యోగము అంటారు. అంటే గ్రహాలన్నీ ఒకవైపు, అంటే మొత్తం చంద్రుడిని చంద్రుడికి ముందు వెనక ఏ గ్రహాలు లేకుండా అన్నీ ఒకవైపు కింద వైపు వచ్చేసేయడం అలా జరుగుతూ ఉంటుంది. రెండు రాసులు ముందు కానీ రెండు రాసులు వెనక కానీ చంద్రుడికి ఉండదు. దాన్ని కేమద్రుమ యోగము అంటారు. చంద్రుడు మనసుకి కారకుడు కాబట్టి ఏ సపోర్టు లేనటువంటి ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుంది. ఇది జ్యోతిష్ శాస్త్రపరంగా. వాస్తుపరంగా కూడా ఒక భావం, ఒక జోన్ ఉంటుందండి. అయితే మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి? వాళ్ళు ముఖ్యంగా మెడిటేషన్ చేస్తుండాలి. అదేవిధంగా కొంతమందికి సూసైడ్ సిమ్టమ్స్ వస్తుంటాయి, నిరాశ, నిస్పృహ. ఎందుకంటే చంద్రుడు పాడయ్యాడు. చంద్రుడు పాడైతే తల్లితో కూడా సఖ్యత లేకపోవడం, స్త్రీలతో లేదా అక్క వరుస వారితో స్త్రీలతోని శుక్రుడు పాడైన చంద్రుడు పాడైన వారితో విభేదాలు రావడం జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు కొన్ని కొన్ని పాటించాలి కూడా. మనకి ప్రకృతి పరంగా కొన్ని పాటించాల్సి ఉంటాయండి. ఏమిటది అంటే మొక్కలు దానంగా ఇవ్వడం. ఎవరికైనా మొక్కలు పెంచుకుంటా అనేటువంటి వారికి చిన్న చిన్న thirty forty rupees fifty rupees కూడా దొరుకుతాయి మనకు కొన్ని మొక్కలు. అటువంటి దానంగా ఇవ్వడం చేస్తున్నారు. రెండవది చలివేంద్రాలు లాంటివి నడిపిస్తుండాలి. వీటి వల్ల ఏమిటంటే పితృదేవతలకు కూడా మంచి జరుగుతుంది చలివేంద్రాలు నడపడం వల్ల. లేదా కుండతో నీటిని దానంగా ఇవ్వడం, మెడిటేషన్స్ చేయడం, ఎవరైనా మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మనం మనోధైర్యాన్ని ఇవ్వడం, అదేవిధంగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటువంటి వారికి దారి ఖర్చులకు ధనాన్ని ఇవ్వడం, బియ్యము దానంగా ఇవ్వడం, తెల్లటి వస్త్రాలు దానంగా ఇవ్వడం. ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే మంత్రం చేసుకోవడం, లేదా ఓం మనస్వినియే నమః అనే మంత్రం చేయడం చేస్తూ ఉండాలి. అయితే ఈ డిప్రెస్ అనేటువంటిది అసలు ఎందుకు జరుగుతుంది వాస్తుపరంగా?
అదేవిధంగా వాస్తులో ముఖ్యంగా మీకు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా రఫ్గా చూడకూడదు, ఇలా ఈ రకంగా ప్లానింగ్ గీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ రకంగా ప్లానింగ్ గీసి ఈ శక్తి చక్రాన్ని అప్లై చేసుకొని ఎక్కడ ఉంది ఏమిటి. ఇప్పుడు మీరు కనుక యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, అందులో నావి A to Z vastu A to Z అని చెప్పి కొట్టి nanaji patnaik అని కొట్టినట్లయితే వాస్తును అసలు ఎలా చూడాలి, అందులో ఏ దిశలో ఏమి ఉంచాలి, ఎవ్రీథింగ్ నేను ప్లానింగ్ గీయడంతో సహా నేను మీకు ఎవరికి వారు చేసుకునేలాగా ఎవరికి వారు చేసుకునేలా మనం పెట్టాము అందులో. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది వాస్తులో అసలు డిప్రెస్ అవ్వడానికి కారణం ఏమిటి అంటే మనకి దానికి ప్రామాణికమైనటువంటి శ్లోకం అనేటువంటిది ఒకటి ఉంది. పడమర వాయువ్యో మృదయే రోదనాదిగ్రహ స్మృతం అని. అంటే పడమర వాయువ్యంలో గనక పాడైంది, అక్కడ బాత్రూమ్ లెట్రిన్స్ ఉండొచ్చండి, తప్పులేదు, కానీ అక్కడ ఎవరైనా సరే కంటిన్యూస్గా అక్కడే ఆ రూమ్లోనే ఉంటున్నారు పడమర వాయువ్యంలో, లేదా అక్కడ మంచం వేసుకుని పడుకుంటున్నారు, లేదా అక్కడ కూర్చొని ఏదో ఒక పని చేసుకుంటున్నారు, వాళ్ళకి డిప్రెషన్ అనేటువంటిది పెరుగుతుంది. అక్కడ ఉండేటువంటి పదము, అక్కడ ఉండే దేవత అసుర స్వరూపాలు వాళ్ళకి డిప్రెషన్, నిస్పృహ, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, లేదా రోగంతో ఉన్న వారికి మరింత కాస్త రోగం పెరగడం, ఇటువంటివి జరుగుతుంటాయి. మనకి పూర్వం ఎవరికైనా కొంచెం అంటే కొంతవరకు స్ట్రెస్ ఫ్రీ అవ్వడానికి ఒక ఐదు నిమిషాలలో కూర్చోమని చెప్పి అక్కడ ఒక గృహం కట్టేవారు. రోదనాది గృహస్మృతం, రోధించేటువంటి గృహంగా చెప్పారు. కానీ మీరు అక్కడే ఉంటే ఇప్పుడు అంటే ఎలా అంటే ఇప్పుడు చెప్తా చూడండి, నీరు దాహాన్ని తీరుస్తుంది, కానీ అదే పనిగా నీరే తాగితే డీహైడ్రేషన్ అయిపోతుంది, అవునా కదా? ఇప్పుడు గాలి మనకి ప్రాణాన్ని ఇస్తుంది, కానీ మనిషికి మొత్తం లోపల గాలి నింపుతూ ఉంటే అదే గాలి ద్వారా ప్రాణం పోతుంది. ఇప్పుడు ప్రోటీన్ ఫుడ్ తినాలి అంటారు, దానికి చాలామంది కొంతమంది వెజ్లో ప్రోటీన్ ఉండేవి తీసుకుంటారు, కొంతమంది నాన్ వెజిటేరియన్లో ప్రోటీన్ తీసుకుంటారు. కానీ అదే పనిగా మూడు పూట్లు నాన్ వెజిటేరియన్ తింటే ఇబ్బంది వస్తుంది. అంటే ఏమిటి, మనిషికి ఏదైనా సరే అది సమపాలనలో కొంతవరకే ఉండాలి. వేడి ఉండాలండి బాడీలో, కానీ విపరీతమైన జ్వరం ఉంటే ఇబ్బందినిస్తుంది. అలాగే వాస్తులో కూడా మీకు ఎప్పుడైతే రోదనాథ్ గృహస్పతం ప్లేస్లో ఎక్కువసేపు ఉంటే మీరు ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్తారు. మీ ఇంట్లో వాస్తు చెక్ చేసుకొని అక్కడ ఏమైనా ఉంటున్నామా, అక్కడ ధనం ఏమైనా పెడుతున్నామా, అక్కడ ఎక్కువసేపు కూర్చుంటున్నామా. కొన్నిసార్లు ఏమవుద్ది, పడమర గదికి, ఇప్పుడు నేను ఒక ఇల్లు చూసినప్పుడు ఏమైందంటే పడమర ఎంట్రన్స్ వాళ్ళది, పడమర ఎంట్రన్స్ ఉన్నప్పుడు సహజంగా పడమర వైపు సిట్టింగ్ ఏరియా పెట్టేసుకుంటారు, ఎందుకంటే ఎంటర్ అవ్వగానే సిట్టింగ్ ఏరియా ఉంటుందని. అలా కూర్చున్నప్పుడు అక్కడ ఒక ఒక ప్లేస్ ఏమైందంటే వాళ్ళు కొత్తగా ఆ ఇంట్లో దిగారు, అపార్ట్మెంట్లోకి, సారీ అపార్ట్మెంట్ కాదు ఇండివిజువల్ హౌస్, అది ఇండివిజువల్ హౌస్లో దిగారు. ఆ పడమర దగ్గర అక్కడ కూర్చొని ఆయన ఆ యజమానికి ఏంటంటే, సార్ ఏంటోనండి నా ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను వచ్చినప్పటి నుంచి నాకు ఇక్కడ ఎప్పుడూ డిప్రెషన్లో వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు నేను వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు పాపం అతను ఎప్పుడూ అక్కడే కూర్చుంటున్నాడు. ఏమండి అని నేను మొత్తం ప్లాన్ గీసి ఇది డిప్రెషన్ జోన్, ఇక్కడ ఎవరు కూర్చోకూడదు ఎక్కువగా, ఇక్కడ ఒక జింక బొమ్మ పెట్టండి, ఇంకా తప్పనిసరి కూర్చోవాల్సి వస్తే ఎవరైనా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు ఒక గంట సేపు కూర్చోవచ్చేమో, కానీ రోజంతా అక్కడే కూర్చున్నట్లయితే ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు అప్పుడు ఆయన చెప్పాడు, లేదండి నేను ఎప్పుడు ఇక్కడే కూర్చొని టీవీ చూస్తుంటాను, ఆఫీస్ వర్క్ ఇక్కడే చేసుకుంటుంటాను, మాకు మా జీవిత భాగస్వామికి తద్వారా మేము ఇబ్బంది పడ్డామని వాళ్ళు చెప్పడం జరిగింది.
కాబట్టి ఏంటి, డిప్రెషన్ జోన్ ఎక్కడ ఉందో గుర్తించాలి. మనకి జన్మజాతకంలో చంద్రుడు పాడై వాళ్ళకి డిప్రెషన్ జోన్ కనుక ఉన్నట్లయితే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. కాబట్టి డిప్రెషన్ జోన్ గుర్తించి దాన్ని అవాయిడ్ చేస్తే సరిపోతుంది, దానికి ఏం పెద్దగా ఏం అక్కర్లే. అక్కడ ఒక జింక బొమ్మ, రెండు జింకలు పరిగెట్టేవి పెడితే కూడా ఎనర్జైజ్ అవుతుంది అది. ఇలా చేయండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది.